హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని బాలికల వసతి గృహాన్ని గురువారం కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆకస్మిక తనిఖీ చేశారు. వసతి గృహంలో బాలికల గదులను ఆయన పరిశీలించారు. నూట పది మంది విద్యార్థినులకు కేవలం మూడు గదులు మాత్రమే అనుకూలంగా ఉండడంతో ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వసతి గృహంలోని గదులన్నీ శిథిలావస్థకు చేరడంతో విద్యార్థినులు తప్పని పరిస్థితుల్లో మూడు గదుల్లో మాత్రమే సర్దుకుని ఉండాల్సిన దుస్థితి నెలకొంది. బాలికలు స్నానాలు చేసేందుకు గాను కేటాయించిన స్నానపు గదులకు కనీసం తలుపులు కూడా లేకపోవడంతో బాలికలు పరదాలు కట్టుకుని స్నానం చేయాల్సిన పరిస్థితి నెలకొంది. గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా, ప్రభుత్వాలు మారినా వారికి కనీస వసతులు కూడా కల్పించలేని పరిస్థితి ఏర్పడింది. వసతి గృహంలో డ్రైనేజీ నీటిని పంపే డ్రైనేజీ కాలువల్లో పూడిక పేరుకుపోవడంతో మురికి నీరంతా వసతి గృహంలోనే నిల్వ ఉండి పారిశుద్ధ్యం సమస్య ఏర్పడింది. సమస్యలను పరిశీలించిన కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి దీనికి గల కారణాలపై వార్డెన్ మాధవిలతతో వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వార్డెన్ మాధవి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో వసతి గృహాన్ని మరమ్మతులు చేపడతామని మూడు కోట్ల రూపాయలతో సోషల్ వెల్ఫేర్ శాఖ అధికారులు, స్థానిక నగర పంచాయతీ శాఖ అధికారులు నివేదిక తయారు చేశారని, అయితే నిధుల కొరత కారణంగా ఎలాంటి పనులు చేపట్టలేదని సమాధానమిచ్చారు. విద్యార్థులు అరకొర వసతులతో ఇబ్బందులు పడుతున్నారని, సంబంధిత అధికారులు స్పందించి బాలికల వసతి గృహానికి మరమ్మతులు చేపట్టాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, బాలికల వసతి గృహంలో విద్యార్థులు చాలా సమస్యలతో కాలం వెల్లబుచ్చుతున్నారని, వీటిని పరిష్కరించేందుకు సాధ్యమైనంత త్వరలో తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా తమ హయాంలో వసతి గృహంలో సమస్యలను పరిష్కరించి విద్యార్థినులకు నాణ్యమైన ఆహారం, వసతులు అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. వసతి గృహానికి సంబంధించి అభివృద్ధి పనులు మరియు సమస్యల పరిష్కారానికై నివేదికలను తమ దృష్టికి తీసుకురావాలని వార్డెన్ను ఆదేశించారు. విద్యార్థినులకు అందజేసే ఆహారం నాణ్యత లోపించిందని, ఇకనైనా అలాంటి చర్యలకు పాల్పడరాదంటూ వార్డెన్ను మందలించారు. అనంతరం గృహ నిర్మాణ శాఖ కార్యాలయాన్ని సందర్శించి ఇంటి నిర్మాణాల పరిస్థితులపై ఏఈ జమ్మనతో చర్చించారు. నూతన ఇంటి నిర్మాణాలకు సంబంధించిన నిర్మాణ దశలో ఉన్న ఇంటి నిర్మాణాలకు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే వెంట స్థానిక నేతలు, అధికారులు ఉన్నారు.